పెళ్ళైన కొత్తల్లో నేను మా ఆయన మాట్లాడుకునే మార్గమధ్యంలో నాకు తెలిసింది మా ఆయనకి గుత్తొంకాయ అంటే చాలా ఇష్టమని. ఇంకా నేను ఫిక్స్ అయిపోయా, రేపు ఎలాగైనా గుత్తొంకాయ చేసి మా ఆయనకి సర్ప్రైజ్ చేయాలంటే అప్పుడు మనకి వంటలు రావన్నమాట. ఇంకా బేబీ స్టెప్స్ వేస్తున్నాం అప్పుడు. నా కర్మనో అదృష్టమో తెలియదు కానీ Etv అభిరుచిలో ఈ ప్రోగ్రామ్ జరుగుతున్నదండి. దాంట్లో వాళ్ళు గుత్తొంకాయ చూపిస్తున్నారు. ఆమె యాంకర్ కూడా గుర్తుంది నాకు, ఆయన చెఫ్ పేరు గుర్తులేదు, భావన అని చెప్పేసి. ఇంకా సరే అది ఫాలో అయిదామని చెప్పేసి మొత్తం యాస్టీస్ చేశానండి. కానీ నువ్వులు ఏంటంటే ఆయన తెల్ల నువ్వులు అని చెప్పాడు. అవైతే డ్యాన్స్ చేసేంత వరకు పెనంలో వేయించి తర్వాత మిక్సీ పట్టుకోండి అని చెప్పాడు. నాతో తెల్ల నువ్వులు లేవు, నల్లవైతే నేను తెల్లవైతే నేను దాంట్లో భేదం ఎందుకు చూపించాలబ్బా అని చెప్పేసి జాలిగుండతో నల్ల నువ్వులు వేపించడం మొదలుపెట్టా. అవి ఎంతసేపటికి అయిపో చెప్పినట్లు ఎగరట్లే, డ్యాన్స్ వేయట్లే. పాపం వీటికి కూడా నాలాగే డ్యాన్స్ వేయడం రాదేమో అని చెప్పేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా కాదులే అని చెప్పేసి మిక్సీ పట్టేసాను అనమాట. కూర అయితే చూడ్డానికి మాత్రం అద్భుతంగా నల్లగా భలే ఉందన్నమాట. బాగా కొత్తిమీరతో డెకరేషన్ చేసి పెట్టా. మా ఆయన రానే వచ్చేసాడు ఇంటికి. ఇంకా అబ్బా గుత్తొంకాయ చేసావా అని చెప్పి ఆయన నిజంగానే హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే అండి, అబ్బబ్బబ్బ చేదే చేదు, అంత దరిద్రమైన కర్రీ ఎప్పుడు తినలే నేను. ఇంకా మా ఆయన ఏమనలేక అంటే అప్పుడే కొత్త కొత్తగా పెళ్ళైంది కదండి, మాకేమన్నంటే ఫీల్ అవుతాను కదా మళ్ళా. ఒకటే అన్నాడు మా ఆయన, మనం వారానికి సరిపడా దోశ పిండి పట్టి పెట్టు, నీకు దోశలు వేయడం బాగొచ్చు కదా అని చెప్పాడు. నాకు అర్థం కాలే అప్పుడు.